హలో అండి, హాయ్, welcome to Palle to patnam ruchulu. ఈరోజు నేను మా ఇంట్లో బీన్స్ ఆలు ఫ్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. ఈ కర్రీ అనేది మనకు రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి ఎందులోకైనా కానీ చాలా బాగుంటుంది. ముఖ్యంగా టిఫిన్ బాక్స్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకుందామో తెలుసుకుందాం పదండి. ముందుగా గిన్నె పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ మామూలుగా పచ్చిదనం పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టుని, కొంచెం పసుపుని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసేసుకొని వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని అలాగే ఆలు ముక్కల్ని వేసుకోవాలి. అందుకోసమే నేను ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు ఉల్లిపాయ అని చెప్పాను. ఇప్పుడు వీటన్నిటిని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆలు, బీన్స్ వీటన్నిటిని ఒకటేసారి ఫ్రై చేసుకోవాలి. ఒక మూత పెట్టుకొని 5 నిమిషాలు మగ్గించుకుంటే చూడండి, ఈ విధంగా మనకు ట్రాన్స్పరెంట్ కలర్లో ఆలు అండ్ బీన్స్ అనేది మగ్గిపోతుంది. ఈ టైంలో మనము కట్ చేసుకున్న 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఈ టైంలోనే మనం టమాటాలని వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ కర్రీకి టమాటా వేయడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. టమాటా మగ్గాలి కాబట్టి ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకొని టమాటా మగ్గింది. కారం వేసుకోవాలి, రుచికి సరిపడా కారం వేసేసుకొని అలాగే కొంచెం అంటే కొంచెం ధనియాల పొడి వేసుకొని మనం మిక్స్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ధనియాల పొడి ఉండడం వల్ల మనకు కర్రీ ఫ్లేవర్ అనేది తెలియదు. కారం కూడా ఉడకాలి కాబట్టి ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మంచిగా మన బీన్స్కు ఆలుకు కారం పట్టేలాగా ఉడికించుకొని చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే చాలా సింపుల్ అయిన ఆలు బీన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా చేసి కర్రీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.